ఆటో యూనియన్స్ నాయకులు ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఎంపీ రామ్మోహన్ నాయుడు, మాజీ మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గౌతు శిరీషకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజల అభ్యున్నతికి తీసుకుంటున్న చర్యలపై కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you CM sir, thank you Pawan Kalyan గారు అంటూ బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఈ గౌరవ కార్యక్రమంలో అధ్యక్షుడు దువ్వాడ శ్రీకాంత్ సహా యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఇది వేడుక ఒక అద్భుతమైన ఒక కానుక, ఒక దసరా వేడుకలా ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రత్యేకించి చెప్పాలనుకుంటే కూటమి ప్రభుత్వంలో చేస్తున్న ఈ అభివృద్ధి కార్యక్రమంలో ముఖ్యంగా ఆటో వాళ్ళ యొక్క స్థితిగతుల మీద ఎప్పుడు నుండి ఎలా జరుగుతుందా, ఎలా జరుగుతున్న మా పరిస్థితి ఏమిటనే విశ్లేషిస్తున్న తరుణంలో ఒక నిశ్శబ్ద ధోరణిలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గంలో అయిన గౌతు శిరీష గారు ఒక ఉమ్మడి అభిప్రాయంతో ఈ భరోసా కల్పిస్తూ ఏంటి అంతేకాకుండా ఇచ్చిన కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ఈ శాసనసభ్యులైన మన గౌతు శిరీష గారికి, మన గౌరవ అధ్యక్షులు దువ్వాడ శ్రీకాంత్ గారికి, అలాగే ప్రింట్ అండ్ మీడియా తోటి కార్మిక సోదరులకి అందరికీ కూడా ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికుల పట్ల అభిమానంతో ఈరోజు మాకు వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ప్రకటించారు. అది ఎంతో ఆనందదాయకము. గౌరవ అధ్యక్షులు శ్రీకాంత్ సార్ దగ్గరికి వెళ్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక మీ సమస్యల పరిష్కారం అవుతే ఒక రోజులు వెయిట్ చేయండి అని మాకు చెప్పారు. ఆయన మాటకు మేము శిరసా వహించి మేము అలా ఈ తరుణంలో మాకు ముఖ్యమంత్రి వర్యులు ఒక మంచి తీపి కబురు దసరా కానుకగా ఈ వాహన మిత్ర పథకాన్ని మాకు అందజేశారు. కూటమి ప్రభుత్వ అధ్యక్షులు అందరికీ, తర్వాత మన పలాస నియోజకవర్గ శాసనసభ్యులు గౌతు శిరీషమ్మ గారికి.
కార్మికులు అందరికీ అండగా నిలబడిన మా నాయకుడైన దువ్వాడ శ్రీకాంత్ గారికి అందరికీ మా ఆటో కార్మిక సంఘాల తరఫున మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు పలాస మున్సిపాలిటీలో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఒక 15,000 రూపాయలు మాకు నేడు ఆటో మిత్ర డ్రైవర్ మిత్ర తరపున మాకు 15,000 ఇవ్వడం జరిగింది. కావున.